మీ ఆలోచన మీ జీవితాన్ని నిర్ణయిస్తుంది. స్టోయిక్ సీక్రెట్స్. మనం ఎలా ఆలోచిస్తామో అది మన జీవితాలను ఎలా నిర్మిస్తుందో స్టోయిక్ తత్వవేత్తలు ఎప్పటి నుంచో చెబుతూనే ఉన్నారు. మన ఆలోచనలు మన భావోద్వేగాలను ప్రభావితం చేస్తాయి. భావోద్వేగాలు మన ప్రవర్తనను ప్రభావితం చేస్తాయి మరియు ప్రవర్తన మన అనుభవాలను నిర్ణయిస్తుంది. అంటే మన ఆలోచనలు మన జీవితాలను నిర్మించే ఇటుకల వంటివి. స్టోయిక్ తత్వశాస్త్రం ప్రకారం మనం ఎలా ఆలోచించాలి? వర్తమానంలో జీవించండి. భవిష్యత్తు గురించి ఆందోళన చెందడం లేదా గతం గురించి చింతించడం వల్ల మనం ప్రస్తుత క్షణాన్ని కోల్పోతాము. ప్రస్తుత క్షణంలో జీవించడం నేర్చుకోవడం వల్ల మనం మరింత సంతోషంగా మరియు శాంతియుతంగా ఉంటాము. నియంత్రణలో ఉన్న వాటిపై దృష్టి పెట్టండి. మనం ప్రతిదీ నియంత్రించలేము, అయితే మన ప్రతిస్పందనలను నియంత్రించవచ్చు. మనం నియంత్రించలేని విషయాల గురించి ఆందోళన చెందడం ఆపి మన చేతుల్లో ఉన్న వాటిపై దృష్టి పెట్టడం నేర్చుకోవాలి. వివేకంగా ఆలోచించండి. ప్రతి పరిస్థితిని విశ్లేషించి ఆ తరువాత ప్రతిస్పందించడం నేర్చుకోవాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం మనకు నష్టం చేయవచ్చు. కృతజ్ఞతతో ఉండండి. మన జీవితంలో ఉన్న మంచి విషయాల గురించి కృతజ్ఞతతో ఉండడం నేర్చుకోవాలి. ఇది మన మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. మీ ఆలోచనలను మార్చడం ఎలా? ధ్యానం. ధ్యానం మన మనస్సును శాంతపరుస్తుంది మరియు మన ఆలోచనలను నియంత్రించడానికి సహాయపడుతుంది. పఠనం. మంచి పుస్తకాలు చదవడం మన మనస్సును విస్తరిస్తుంది మరియు మన ఆలోచన విధానాన్ని మారుస్తుంది. ప్రకృతిలో సమయం గడపడం. ప్రకృతి మనకు శాంతిని మరియు ప్రశాంతతను ఇస్తుంది. ప్రకృతిలో సమయం గడపడం మన ఆలోచనలను స్పష్టంగా చేస్తుంది. సానుకూల ఆత్మ పరిశీలన. ప్రతిరోజు కొన్ని నిమిషాలు తీసుకొని మీరే మీతో మాట్లాడుకోండి. మీరు సాధించిన విషయాల గురించి ఆలోచించండి మరియు మీరే మీకు ప్రోత్సాహం ఇవ్వండి. ముగింపు. మీ ఆలోచనలు మీ జీవితం. మీ ఆలోచనలను మార్చడం ద్వారా మీ జీవితం మొత్తాన్ని మార్చవచ్చు. స్టోయిక్ తత్వశాస్త్రం మీకు ఈ మార్పులో సహాయపడే అనేక సాధనాలను అందిస్తుంది. ప్రారంభించడానికి ఇప్పుడే ఒక చిన్న అడుగు వేయండి. మీరు ఈ విషయం గురించి ఏమనుకుంటున్నారు? దయచేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. మా తరువాతి వీడియోస్ని మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందా? అయితే లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు? కామెంట్లో తెలియచేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. మా ఛానల్ ఫ్యామిలీలో చేరండి.